హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సమ్మర్లో చేసుకునే వడియాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే బియ్యం పిండితో చేసే ఈ వడియాలు నేనైతే ఈరోజు చేసిన. ఇవి ఎట్లా చేసిన అనేది ఒకసారి అయితే ప్రాసెస్ చూపిస్తా చూడండి, పక్కా కొలతలతోనే స్కిప్ చేయకుండా. సో నేనైతే బియ్యం పిండి ఈ గ్లాస్తోని 3 గ్లాసులు తీసుకున్నా అండి. రేషన్ బియ్యం పిండి అన్నట్టు రేషన్ బియ్యంతో పట్టించిన. ఈ 3 గ్లాసులకి ఒక గ్లాస్, అదే గ్లాస్తోని ఒక గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలి. దానికి ఇప్పుడు 4 గ్లాసులు అయింది కదా, 4 గ్లాసులకి 12 గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాసుకు 3 గ్లాసులు చొప్పున ఓమా, ఉప్పు, నువ్వులు, జీలకర్ర అన్నీ కొంచెం కొంచెం తీసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అట్లా, మరీ హెవీగా తీసుకోవద్దు. సో దీంట్లో మనం ఏం చేయాలంటే పిండిని వాటర్ ఇప్పుడు మనం ఇందాక కొలిసి పెట్టుకున్నాం కదా వాటర్ 12 గ్లాసులు, ఇట్లా కొలిసి పెట్టుకోవాలి వాటర్ని. ఆ కొలిసి పెట్టుకున్న వాటర్ని ఇందులో పోసుకోవాలి ఫస్ట్ పిండిలో. పిండి అనేది మనం పొడి పిండి వేయద్దు ఎప్పుడైనా వేడి దాంట్లో, వేడి నీళ్ళు మసులుతుంటే కొంచెం ఇట్లా నీళ్ళలో తడిపినాం అనుకో, అప్పుడు మనం ఆ పొయ్యి మీద ఎసర్లో పోసినా కూడా అది గడ్డగట్టదు అన్నట్టు. ఇదంతా పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు సగ్గుబియ్యంలో కూడా కొన్ని వాటర్ వేసుకుందాము. అది కూడా ఇట్లా బంకలాగా అయిపోయి ముద్ద కడుతుంది. సో దీంట్లో కూడా కొన్ని వాటర్ వేసుకుందాం. ఇవన్నీ మనం కొలిసి పక్కన పెట్టుకున్న వాటర్ల నుంచే పోయాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సగ్గుబియ్యం 1 గ్లాసు, 3 గ్లాసుల బియ్యం పిండి, ఈ మొత్తం 4 గ్లాసులకు 12 గ్లాసులు తీసుకోవాలి వాటరు. ఒక గ్లాస్కి 3 గ్లాసుల మెజర్మెంట్ పర్ఫెక్ట్. సో ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకున్నాము ఆ మిగిలిన నీళ్ళనే. సో ఇప్పుడు మసులుతున్నాయి కదా, ఈ మరుగుతున్న టైంలో ఉప్పు వేసుకోవాలి ఇందులో. సో నేనైతే వేసుకున్న ముందే వీడియో స్కిప్ అయింది చూడండి. ఈ సగ్గుబియ్యం వేసుకుందాం ముందుగాల. సగ్గుబియ్యం వేసుకొని అది ఒక్క ఉడుకు రావాలండి. ఒక్కసారి కొంచెం ఉడికితే సరిపోతుంది. కొంచెం ఇట్లా జిగురుగా స్టార్ట్ అవుతుంది. మంట పెద్దగా పెట్టుకోవాలి ఈ టైంలో, పెద్దగా పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. చూడండి ఇలా ఒక్కసారి కలుపుతున్నాం కదా, కొంచెం ఇట్లా అవుతున్నాయి కదా, ఉడికినట్టుగా అయిపోయినాయి కదా. ఈ టైంలో ఇప్పుడు బియ్యం పిండి మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, సో అది కూడా వేసుకోవాలి ఇందులో. అది కూడా వేసుకొని ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపు కొంచెం గట్టి పడేదాకానే ఈ హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇక కొంచెం అడగంటుతున్న టైంలో మొత్తం కంప్లీట్గా మంట మొత్తం చిన్నగా పెట్టాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఈ విధంగా. ఇలా గంటకి ఇట్లా అతుక్కుంటూ ఉంటుంది మొత్తం. ఇట్లా సగ్గుబియ్యం కదా, కొంచెం జిగురు జిగురుగానే ఉంటుంది. సో కలుపుతూనే ఉండాలండి మనం, ఎప్పుడు ఇట్లా ఆపనే ఆపొద్దు అడగంటకుండా ఉండాలంటే. ఇలా కలుపుతూ కలుపుతూ కలుపుకుంటూ ఉంటే మధ్య మధ్యలో ఇలా కొంచెం ఇట్లా ముద్దలు ముద్దలాగా కూడా కనిపిస్తుంది. కానీ ఇది మొత్తం ఉడికిన తర్వాత అదే పోతుంది, అసలు ముద్ద అనేది ఉండనే ఉండదు, ఉండలు ఉండలు అనేది అసలుకే ఉండదు. సో మనం ఊరికే కలుపుతూనే ఉంటాం కదా, అట్లా కలుపుతూ ఉండాలి. మొత్తం చిన్నగా మంట మాత్రం చిన్నగా పెట్టుకోవాలండి.
గుర్తుపెట్టుకోండి, 3 గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు సగ్గు బియ్యం వేసుకోవాలి. మొత్తం 4 గ్లాసులకి ఒక గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున. ఇది కొంచెం ఓపిక తెచ్చుకొని చేయాలండి, చిన్న మంట మీదనే చేయాలి. హెవీగా పెడితే మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాము. ఇట్లా మూత పెట్టుకున్న ప్రతిసారి ఒక 5 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలి. 5 నిమిషాల తర్వాతనే మళ్ళీ మూత తీస్తే చిన్న చిన్నగా ఉడుకుతుంటుందండి. ఒకటేసారి హెవీగా కాకుండా మనకు పెద్దగా మంట అసలుకే పెట్టుకోవద్దు. సంవత్సరం అంటే సంవత్సరం నిల్వ ఉంటాయండి, అసలు సంవత్సరం పైనే అస్సలు పాడవు. ఇవి అయిపోవాల్సిందే తప్పితే పాడయి పడేసినామన్న ముచ్చట అయితే ఉండదు. అట్లా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెడుతూ తీస్తూ ఇదే విధంగా అండి, ఇదే విధంగా ఉడకబెట్టుకోవాలి. ఈ పిండి అనేది ఉడికేంత వరకు ఇలాగే మూత పెడుతూ తీస్తూ మూత పెడుతూ పెడుతూ తీస్తూనే కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు కానీ చిన్న మంట మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది చేస్తారు. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎట్లా చేయాలి ఏందని చెప్పి ఎవరన్నా రీచ్ అవ్వని వాళ్ళు ఉంటే నా వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో చూద్దాము. సో అందరు కూడా చేసుకోవాలి, మంచిది. బయట కొనుక్కునే ఎన్ని తెచ్చుకున్నా మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది. సో ఈ విధంగా మూత కలుపుతూ మూత పెడుతూ తీస్తూ అట్లనే కలుపుకోవాలి గట్టి పడేంత వరకు. సో లాస్ట్కి మనం ఎట్లా ఉన్నప్పుడు అప్పుడు ఆపేసుకోవాలనేది ఇంపార్టెంట్. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థం చేసుకొని చేయండి. ఇప్పుడైతే కొద్దిగా గట్టిగా అయింది కదా, అయిన టైంలో ఇప్పుడు ఓమా, నువ్వులు, జీలకర్ర ఇవి 3 వేసుకోవాలి. మనం ముందే ఎందుకు వేసుకోం వాటర్లో అంటే కలర్ చేంజ్ అవుతుంది పిండి. ఇలా లాస్ట్లో వేస్తే ఏమవుతుంది అంటే కలర్ చేంజ్ అవ్వదు, ఎల్లో కలర్ ఇట్లా రాకుండా వైట్గానే ఉంటుంది పిండి, దూదిలాగా. దూది లాంటి వడియాలండి. ఇట్లా ఇట్లా చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అందరికి కూడా నచ్చుతుంది. ఒకసారి అయితే చేసి చూడండి, మీకు కూడా ఎట్లా వచ్చినాయో చూసి కామెంట్ అయితే చేయండి, మా వడియాలు ఎట్లున్నాయో అని చెప్పి. ప్రతి సంవత్సరం కంపల్సరీ చేస్తా అండి నేను వడియాలు, అప్పడాలు. అప్పడాల వీడియో కూడా నెక్స్ట్ వీడియో నేను చేస్తా, అది కూడా మీకు. సగ్గుబియ్యం అది బొంబాయి రవ్వతోని. సో ఇప్పుడైతే మొత్తం ఇది కంప్లీట్గా మంచిగా అయింది. ఇట్లా గంటకి ఇట్లా తీసుకుంటే దూదిలాగా ఇట్లా ఇట్లా ఉండాలండి మంచిగా, ఇట్లా స్పాంజీ లాగా, స్పాంజీ స్పాంజీ లాగా అట్లా ఉండాలి. సో బిల్డింగ్ మీదనైతే బెడ్షీట్ వేసినాము, పోయడానికి రెడీగా ఉన్నది. ఒకటి రంధ్రం మురుకుల పావు ఉంటుంది కదండి, ఆ మురుకుల పావు అంటే ఒకటే రంధ్రం ఉంటుంది స్టార్ దాని. ఆ స్టార్ హోల్తోనే అందులో పెట్టుకొని పోసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. ఒక్కొక్కటి చిన్న చిన్నగా చుట్టుకోవచ్చు, పెద్ద పెద్దగా చుట్టుకోవచ్చు, మన ఇష్టము. మేమైతే ఈ సైజులో చేస్తాం ఎప్పుడైనా సరే. మనిషి ఒక 2-3 వేసుకున్నదంటే మస్తు అయిపోతాయి ఇవి. సాంబార్లకి ఎప్పుడన్నా పప్పు చేసుకున్నా కూడా, ఏదైనా పచ్చళ్ళు వేసుకొని తిన్నా కూడా అంచుకి చాలా బాగుంటాయి ఇవి.
మంచిగా రేషన్ బియ్యం వస్తాయి ఇంట్లో, రేషన్ బియ్యం తెచ్చుకొని చేసుకోవచ్చు ఎవరైనా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కొంచెం కష్టపడాలి. కొంచెం ఇది ఉడికేటప్పుడే కష్టము, పోసేటప్పుడు కానీ తీసేటప్పుడు తర్వాత ఏం ఉండదు, ఈజీ ప్రాసెస్. కొద్దిగా కలపడమే కొద్దిగా కష్టం ఉంటుంది. కొంచెం కొంచెం గట్టిగా గంటతోని మంచిగా ఇట్లా పట్టుకొని గిన్నెను గట్టిగా పట్టుకొని కలుపుతూ ఉండాలి. సో అదొక్కటే కొంచెం ఇబ్బంది, మిగతాదంతా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చేసిందండి, ఎండలు కూడా ఎక్కువైపోయినాయి, పిల్లలకి ఎగ్జామ్స్ టైము, జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ లిక్విడ్స్, జ్యూసెస్ అట్లాంటివి ఎక్కువ తీసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ తాగాలండి, వాటర్ ఎంత ఎక్కువ తాగితే అంత మంచిది సమ్మర్లో. చూడండి, మేమైతే ఇప్పుడు మొత్తం పోయడం జరిగింది, అంతా పోసినాము. ఒక బెడ్షీట్ నిండింది మాకైతే, కొద్దిగా ప్లేస్ ఖాళీగానే ఉన్నది. ఇంకా 3 గ్లాసులు పోసిన నేను పిండి. 3 పావుసేర్లు అంటే ముప్పావు కిలో. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను నేను. కలర్ చూడండి, ఇంత కూడా మార్పలే కదా, తెల్లగా అట్లనే ఉన్నది కదా పిండి, అట్లనే ఉంటుంది. లాస్ట్లో వేసుకున్నాం కదా మనం నువ్వులు, ఓమ, జీలకర్ర కనిపిస్తుంది చూడండి. ఆ ఫ్లేవర్ మస్తు అంటే మస్తు ఉంటుందండి. సో సాయంత్రం పూట ఎండిన తర్వాత నేను చూపిస్తున్నా ఇప్పుడు చూడండి. మేము పోసిన రోజు మా బ్యాడ్ లెక్క ఏంటంటే కొంచెం ఎండ తక్కువ ఉంది, కొంచెం ఎండినాయి మంచిగానే, పర్వాలేదు సూపర్గా. షేప్ అయితే ఇంత కూడా మిస్ కాలే ఒక్కటి కూడా. చూడండి తీస్తా, కొంచెం కొద్దిగా పచ్చి ఉంది అంతే లైట్గా. అది మనం తీసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి అది వెళ్ళిపోతే ఎండుతుంది అది కూడా. సో కంగారేం లేదు. చూడండి, ఎలాంటి వాటర్ కూడా అవసరం లేదు, ఇట్లా తీయంగానే వస్తుంటాయి చూడండి. ఒక్కటి కూడా విరిగిపోకుండా చెరిగిపోకుండా గట్టిగా ఉంటాయి ఇవైతే. ఇగో ఈ విధంగా ఇవన్నీ అయితే ఇప్పుడు ఇంటికి తీసుకుపోదాం. కింద ఇంట్లోకి తీసుకొచ్చి ఇవి ఒక డబ్బాలో తీసుకుందాము, బేషన్లో. చూడండి, ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. వాటర్ గిట్లా ఏం అవసరం లేదండి, తీయగానే వచ్చేస్తాయి ఇవి. ఈ వడియాలు సగ్గు బియ్యము, బియ్యం పిండితో చేసేటివి. ఎంత బాగుంటే అంత మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. నేను చూపిస్తాను మీకు ఇవి అయితే ఎట్లా కాల్చుకోవాలి ఏందని చెప్పి. చూడండి, ఈ విధంగా మనం ఉల్టా వేసుకోవాలి. మళ్ళీ చాట్లో పెట్టుకొని వేసుకొని ఇవన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే మనము ఎండలో పెట్టుకోవాలి. మళ్ళీ ఒక రోజు అయితే, ఒక్క రోజులో అయితే ఎండవు. నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే ఈవినింగ్ చూపిస్తున్నా మీకు. ఇవి పర్ఫెక్ట్గా ఎండినాయి, ఇప్పుడైతే చాలా బాగా ఎండినాయి. కలర్ కూడా ఎల్లో కలర్ ఏం రాలేదు, కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఎండితే ఏ కలర్ వస్తాయో ఆ కలర్ అయితే వచ్చింది మనకు. సో ఇప్పుడు నూనెను మంచిగా వేడి చేసుకుందాము. నూనెను మంచిగా వేడి చేసుకుని అయితే నేను కాల్చుకొని మీకు చూపిస్తాను. నూనె కొద్దిగా మంచిగా వేడి కావాలి. నూనె ఎంత మంచిగా వేడైతే ఈ వడియాలు అనేది అంత మంచిగా గోలుతాయి. ఈ విధంగా ఇట్లనే గోలించుకోవాలి మంచిగా నూనెలో. అప్పడాలు ఈ వడియాలను ఫ్రై చేసుకోవాలి ఒక్కొక్కటిగా. నేనైతే ఎంచుతున్నా చూడండి, మీకు చూపించడం కోసమే.
ఇది 2 డేస్ ప్రాసెస్. ఒకరోజు మనం ఉడకబెట్టి పిండి అంతా ఉడకబెట్టి పోస్తాము. ఆ రోజు సాయంత్రం తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ సాయంత్రం ఎండుతాయి. సాయంత్రం వరకు అయితే నేను చేస్తున్నా. నెక్స్ట్ డే ఈవినింగ్ చేసినాక ఇవి మొన్న చేసిన, నిన్న ఎండినాయి. నిన్న నైట్ నేను కాల్చి పెట్టుకున్నా. ఈరోజు మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీరు కూడా చెయ్యండి, నేర్చుకోండి తప్పకుండా. చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఈ టేస్ట్ తిని చూడండి ఎట్లుంటుందో. సకినాలు తింటే ఎట్లుంటుందో ఆ ఫీలింగ్ వస్తుందండి. ఓమా, జీలకర్ర, ఇది అదేంటిది నువ్వులు, ఈ మూడు వేస్తాం కదా, సేమ్ సకినాలు తిన్న ఫీలింగే వస్తుంది. సేమ్ అట్లనే తిన్నట్టు. చూడండి, నేనైతే ఇవన్నీ వేయించుకున్నా. బాగున్నాయండి ఎమ్మీగా, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకటైతే నేను చుంచి చూపిస్తా ఎట్లుంటుందో చూడండి. సాఫ్ట్గా దూదిలాగానే, సేమ్ దూదిలాగానే స్పాంజి స్పాంజి లాగా ఎంత మంచిగా ఉన్నాయి. ఒకటి నేను చుంచి చూపిస్తాను చూడండి. ఇట్లా అనగానే చూడండి, ముట్టుకోగానే చునిగిపోతున్నాయి. నేను ఇప్పుడు ట్రయల్ చేసినది మనిషి ఒకటి దీన్ని మంచిగా ఉన్నాయి అన్నారు. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా ఈ వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతవరకు see you next video. Bye bye, thanks for.